హాయ్ అందరికీ, మన ఈ విద్యా ప్రేరణ అన్నటువంటి ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం మీ అందరికి కూడా. ఈరోజు తొలి ఏకాదశి, అత్యంత ఉత్కృష్టమైనటువంటి రోజు. ఈరోజు మనం మాట్లాడుకునేది ఆధ్యాత్మికత, ఆధ్యాత్మికతకు ఉన్నటువంటి విలువలు. అందులోని తర్వాత మనం శ్రీ మహావిష్ణువు గురించి కొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. కానీ ముందుగా సరస్వతి స్తోత్రంతో మన విద్యను అభివృద్ధి చేసుకుందాం. ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ శ్లోకం పెద్దలకు చిన్నలకు అందరికీ కూడా ఉప ఉపయోగకరమైనటువంటిదిగా నేను భావిస్తూ నేను సరస్వతి శ్లోకంతో ఈరోజు ఒక శ్లోకాన్ని, రెండు శ్లోకాలని చెప్పి వాటి భావాన్ని కూడా వివరిస్తాను. వాటిని మనం జాగ్రత్తగా పాటించవలసినటువంటి ధర్మాలను మనం పాటిస్తూ అక్షర దోషాలు లేకుండా దీన్ని ఉచ్చరించడానికి ప్రయత్నం చేయాలి. ఇందులో మనం మాట్లాడుకునేది సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి నమో నమామ్యహం. అమ్మా సరస్వతి సరస్వతీదేవి, విద్యను ప్రసాదించే కమలము వంటి నేత్రములు కలిగినటువంటి దాన, ఈ విశ్వరూపిణి విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి ఓ తల్లి, నాకు విద్యను ప్రసాదించు, నీకు నా నమస్కారములు అని దీని యొక్క భావము.
అట్లాగే ఇంకొక శ్లోకం, యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రావృత యా వీణావరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభివై సదా పూజితే పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. ఇది ఈ పద్యం. దీనిలో దీనికి భావం, ఎవరు కుందేరు పువ్వు మంచు మరియు ముత్యాల హారం వలె తెల్లగా ఉంటారో, ఎవరు తెల్లని వస్త్రాలు ధరిస్తారో, ఎవరు వీణ మరియు వరద ముద్రలతో కూడినటువంటి చేతులు కలిగి ఉంటారో, ఎవరు తెల్లని పద్మముపై ఆసనంగా చేసుకొని ఉంటారో, బ్రహ్మ, విష్ణు, శివుడు మొదలైనటువంటి దేవతలందరూ ఎల్లప్పుడూ పూజించే సరస్వతీదేవి నా మూర్ఖత్వాన్ని పోగొట్టి నన్ను సజ్జనుడిగా చేయమ్మా, నన్ను మమ్మల్ని చల్లగా కాపాడమ్మా అని ఈ శ్లోకం యొక్క భావం. ఇది ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో మనం గ్రహించవలసిన అవసరం ఉంది. మనమందరం ఈ పద్యాలను దైవత్వాన్ని తో కూడుకొని మనం తప్పకుండా వీటిని ఆధ్యాత్మిక చింతన, భగవత్ చింతన మనకి కావాలి. ఆమెను సకల దేవతలను ప్రసన్నం చేయగలిగినటువంటి ఈ శ్లోకాలు మనం తప్పక ఆదరించాలి, తప్పక మనం ఉచ్చరించాలి, తప్పక మనం పాడాలి, తప్పక వాటి అర్థాన్ని తెలుసుకోవాలి. సుస్పష్టంగా మనం వాటిని గ్రహించాలి. వాటి అవసరం మనకు విద్యను, బుద్ధిని ఇచ్చినటువంటి మహాతల్లి వాళ్ళు మనకి ఎంతో దైవత్వాన్ని ఇవ్వగలిగినటువంటి వారు. వారిని మనం తప్పకుండా నిత్య స్తోత్రంగా భావించి మనం మన ఈ సాంప్రదాయాన్ని తప్పక మనం పాటించాలని నా ఈ మనవి. అందరికీ శుభం భూయాత్. ఈరోజు మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ.